Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈరోజు రామప్ప టెంపుల్ చూడడానికి వెళ్తున్నామండి. టెంపుల్కి వచ్చాం. శ్రావణ మాసం కాబట్టి ఈరోజు మేము టెంపుల్కి వచ్చాం. చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇదేనండి మన వచ్చేసి రామప్ప, ములుగు జిల్లాలోని రామప్పలో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రామప్ప మా ఊరికి చాలా దగ్గర అండి, టెన్ కిలోమీటర్స్నే ఉంటుంది అంతే. ఇలా చాలా జనాలు వచ్చారు ఈరోజు మాత్రం. ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఇలా ఉంది. చాలా డీటెయిల్స్గా చూపించట్లేనండి, తర్వాత వీడియోలో డీటెయిల్స్గా చూపిస్తాను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. చాలా క్లౌడ్ ఉండడం వల్ల నేను ఎక్కువ వీడియోస్ తీయలేకపోయినాను. మళ్ళీ వచ్చేసి ఇక్కడ గుడిలోనే వీడియో తీయకూడదట అండి. ఇలా వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. చాలా పురాతన కాలం నాటిదండి ఇది వచ్చేసి టెంపుల్. ఇక్కడ వచ్చేసి శివుడు ఉంటాడండి. శివుడు చూడండి ఎంత బాగున్నదో. శివుడిని ఫోటో తీసాను, వాళ్ళు చూడ ముందుకు ఫోటో తీయకూడదు అంటున్నారు. నేను వచ్చేసి ఫోటో తీసానండి. చాలా బాగుంటుంది రామప్పలో, చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎంత బాగుంటుందో. ఈ రామప్ప టెంపుల్ చాలా పురాతన కాలం కాబట్టి డీటెయిల్స్ చాలా వివరాలు ఉంటాయండి, నాకు ఎక్కువ తెలియదు. ఇక్కడ వచ్చేసి శివుడు అండి. ఇక్కడ బయట చెట్టు కింద ఉంటారు. టెంపుల్లో టెంకాయ కొట్టనివ్వరు, ఇక్కడ బయటనే కొట్టాలి మనం కొబ్బరికాయ వచ్చేసి. ఇక్కడ పసుపు కుంకుమ వేసి నేనైతే కొబ్బరికాయ కొట్టానండి. శ్రావణ మాసం కాబట్టి సాటర్డే సందర్భంగా చాలా మంది వచ్చారు. సండే రోజు వీకెండ్స్ టైంలో బాగా మంది వస్తారండి, ఎక్కువ శాతం సిటీ నుండి వస్తారు. టెంకాయ ఇక్కడ కొట్టుకోవాలి మనం, ఇక్కడ లోపల కొట్టనివ్వరు. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ టెంపుల్ వచ్చి. చూడండి ఎంత బాగున్నది శివుడు, ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది, పచ్చని చెట్లతోటి చాలా బాగా అనిపిస్తుంది అండి ఈ టెంపుల్లో. ఇక్కడ దేవుడు అయ్యగారు అందరికి అర్చనలు చేసుడు చాలా బాగా అనిపించేసింది. మేము వచ్చేసి చాలా టైం స్పెండ్ చేసాము, చాలాసేపు ఉన్నాము. చూడండి ఎంత బాగుందో. నేను డీటెయిల్స్గా ఏం చూపించట్లేదు, మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు డీటెయిల్స్గా తీసుకొస్తాను. ఇక్కడ వచ్చేసి చాలా చాలా పురాతన నాటిది కాబట్టి ఇలా చూపిస్తాను. ఎవరైనా రామప్ప చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. అన్ని టెంపుల్ కంటే రామప్ప చాలా పురాతన కాలం నాటిదండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి వీడియో తీయమంటే ఇలా తీశారు మా పిల్లలు వచ్చేసి.
ఇక్కడ వినాయకుడు అండి, ఇక్కడ నంది అండి. నంది చాలా విశిష్టమైన నంది అండి. నంది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నంది చాలా పెద్దగా ఉంటుంది. నంది కాడికి చూస్తే చాలా క్రౌడ్ ఉన్నది. చాలా టైం తీసుకున్నదండి వీడియో తీసేటప్పుడు. ఎవరో ఒకరు అడ్డు వస్తూ ఉంటారు వీడియోకి. మెట్లు అండి, ఇట్లా మెట్లు ఎక్కుతూ వెళ్ళాలి నంది కాడికి. కాళ్ళు జూత కాలాయండి, ఎండలు బాగా కొట్టాయి కాబట్టి. ఇక్కడ వచ్చి టెంపుల్స్లో దేవుళ్ళు చాలా బాగా ఉంటారు. చాలా డీటెయిల్స్గా చూడాలండి. ఒకసారి విజిట్ చేసి చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది రామప్పలో. వీడియోలలో చాలా క్లియర్గా చూపించలేము కదండి, వీడియోలు తీయనివ్వట్లేదు కాబట్టి. ఇంకోసారి వెళ్ళినప్పుడు కొంచెం టైం టైం తీసుకొని వీడియోస్ మంచిగా తీస్తానండి, మొత్తం వచ్చేలా చూస్తాను. Okay friends, bye friends.